ఢిల్లీలో బీజేపీ విజయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ తిప్పర్తి మండలంలో ఆ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకొని ఆనందాన్ని పంచుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా తిప్పర్తి మండల కేంద్రంలో తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షులు వంగూరి రవి ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పాలనకు ఆకర్షితులై ఢిల్లీ ప్రజలు అత్యధిక మెజార్టీతో బీజేపీ అభ్యర్థులను గెలిపించినందుకు ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపడుతుందని, తెలంగాణలో కూడా కాంగ్రెస్ అవినీతిని అంతం చేసేందుకు భారతీయ జనతా పార్టీ పోరాడుతూనే ఉంటుందన్నారు. అవినీతి అంతం బీజేపీ పంతం అనే నినాదంతో రానున్న స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వడ్డే శ్రీనివాసరెడ్డి, కొండూరు శ్రీనివాస్, యువమోర్చా మండల అధ్యక్షులు దేశోజు శివశంకర్, బూత్ అధ్యక్షులు పాంపాటి బాలు, పల్లె రమేష్, మేడబోయిన లింగస్వామి, పాపగాని శివ, రాపోలు గోవర్ధన్, మంద లోకేష్, పల్లె శివ, దొడ్డేని నాగరాజ్, మహేష్, రాకేష్, అరుణ్, కోటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఈరోజు జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా రేపు జరగబోయే తెలంగాణలో కూడా గ్రామ సర్పంచ్ కాంచి జడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా గ్రామ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ అధిక మెజార్టీతోటి గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క అవినీతిని ఈరోజు దేశ ప్రజలు గుర్తించి ఇలా ఆమ్ ఆద్మీ పార్టీకి సమాధి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలోనే నెంబర్ 1 పార్టీగా, ప్రపంచంలోనే నెంబర్ 1 పార్టీగా ఎదగబోతున్నది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని ఈ మండల ప్రజల్ని కూడా కోరుకుంటున్నాను.
ఢిల్లీ కేంద్రం రాజధాని అయినటువంటి ఈరోజు అక్కడ భారతీయ జనతా పార్టీ అధిక మెజార్టీతో గెలవడం జరిగింది. అలాగే అరవింద్ కేజ్రీవాల్ని అట్టడుగున ఈరోజు ఢిల్లీ ప్రజలు తొక్కడం జరిగింది. అలాగే ఆ చీపూర్ పార్టీని ఏ విధంగా ఊడ్చిరో మన తెలంగాణలో కూడా అదేవిధంగా ఈ కాంగ్రెస్ పాలనని అంతం పరిచే విధంగా భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఢిల్లీలో ఎలాగో అభివృద్ధి జరుగుతుందో, అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే మన తెలంగాణలో కూడా, ఢిల్లీలో బీజేపీ ఉంటే తెలంగాణలో కూడా అభివృద్ధి చేకూరుతుందని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. మరొకసారి ఢిల్లీ ప్రజలకి భారతీయ జనతా పార్టీని గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. గత 10 సంవత్సరాల అరవింద్ కేజ్రీవాల్ అవినీతి పాలనకు తెరదించుతూ ఈరోజు ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి బ్రహ్మాండమైన ఘన విజయాన్ని కట్టబెట్టారు. అదేవిధంగా తెలంగాణలో కూడా రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా అదే విజయాన్ని అందించి, అదే స్ఫూర్తితో కార్యకర్తలు పనిచేసి భారతీయ జనతా పార్టీకి మరో విజయాన్ని చేకూరుస్తారని మా కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రజలను కోరుకుంటుంది బీజేపీ తిప్పర్తి శాఖ.